Hello friends, welcome back to our channel. Medium range S U V అమ్మకాల్లో అగ్రగామిగా ఉన్న మహీంద్రా సరికొత్త అప్డేట్ వెర్షన్లో వాహనాలను విడుదల చేసింది. అప్డేట్తో ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ ఎస్యూవీని విడుదల చేసింది. కొత్త X U V seven hundred car M X, A X three, A X five, A X seven, A X seven luxury వేరియంట్లలో వస్తుంది. ఎంఎక్స్ వేరియంట్ ధర పద్నాలుగు లక్షలు కాగా, ఏఎక్స్ త్రీ వేరియంట్ ధర పదహారు లక్షలు, ఏఎక్స్ ఫైవ్ వేరియంట్ ధర పదిహేడు లక్షలు, ఏఎక్స్ సెవెన్ వేరియంట్ ధర ఇరవై ఒక్క లక్షలు, ఏఎక్స్ సెవెన్ లగ్జరీ వేరియంట్ ధర ఇరవై నాలుగు లక్షలుగా ఉన్నాయి. పూర్తి కార్ ఫీచర్స్ తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రెండు వేల ఇరవై ఒకటిలో తొలిసారిగా భారత్లో విడుదలైన మహీంద్రా X U V seven hundred car model ఇప్పటివరకు దాదాపు రెండు లక్షల యూనిట్లను అమ్మి రికార్డును సాధించింది. కొత్త ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ యొక్క A X seven, A X seven luxury వేరియంట్లకు ఈసారి టాప్ ఫీచర్స్ అందించింది. కొత్త కారు రెండవ వరుస సీటుకు కెప్టెన్ సీటు, ఫ్రంట్ సీటు వెంటిలేషన్తో సహా ఆల్ బ్లాక్ థీమ్ కూడా ఇవ్వబడింది. దీంతో పాటు కొత్త కారులో మునుపటి మోడల్లోని పెట్రోల్, డీజిల్ ఇంజన్ ఆప్షన్స్ను అందించారు. ఇక ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ అదే two point O litre turbo petrol, two point two litre turbo diesel engine ఎంపికలతో six speed manual, six speed automatic gear బాక్స్తో అందుబాటులో ఉంది. Petrol model one ninety eight B H P, three hundred N M టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. అయితే diesel model one eighty three B H P, four fifty N M టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. దీంతో పాటు కొత్త కారులో వివిధ ఎనభై మూడు ఫీచర్లను కలిగి ఉన్న కార్ కనెక్టివిటీ అందించింది. ఇప్పుడు సీట్ మెమరీలో వింగ్ మిర్రర్ కంట్రోల్ యూనిట్ జోడించింది కంపెనీ. అలాగే కొత్త కారులో సెవెన్ ఎయిర్ బ్యాగ్లతో కూడిన అడ్వాన్స్డ్ డ్రైవర్ అసిస్ట్ సిస్టమ్, ఈబీడీతో కూడిన A B S, electronic locking, traction control, electronic stability control, adaptive cruise control, auto head lamp booster, personalized safety alert, driver drowsiness alert, lane keep assist ఫీచర్లను అందించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కార్ ఫీచర్స్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.